అధిక జ్ఞానం మంచిదా చెడ్డదా? అధిక జ్ఞానం మంచిదా చెడ్డదా? జ్ఞానం ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిదని అంత జ్ఞానం సంపాదించుకోవడానికి ఎగబడతారు కదా. జ్ఞానం వేస్టా ఉపయోగమా? ఏందండి ఏం చెప్పట్లేదు? జ్ఞానం మనకు అధికంగా ఉండటం మంచిదా చెడ్డదా? ఎంత జ్ఞానం ఎక్కువైతే అంత మంచిది కదా. అన్ని సబ్జెక్టుల మీద మనం జ్ఞానం పొందుకొని ఉండటం గొప్ప విషయం కదా. కాబట్టి జ్ఞానం మంచిదే. కానీ ఇక్కడేమన్నాడు? అధికముగా జ్ఞానివి కాకుము. సరే, దీని పక్కన పెడదాం. నీతిమంతుడు, నీతి ఎంత మంచిది. ఆయనే రాశాడు సామెతల నిండా, నీతిమంతుని నివాసము వర్ధిల్లును, నీతిమంతుని సంతానం ఇలాగుండును, నీతిమంతుని కలుగు ఆపదలు అనేకములైన యెహోవా వాటి నుండి తప్పించును, నీతి మరణము నుండి తప్పించును, నీతి గలవానికి ఆశించినది దొరుకును, నీతిమంతుల నివాస స్థలము వర్ధిల్లును, నీతి గొప్పది, నీతి కోరదగినది, నీతి అంత, నీతి ఇంత, నీతి అలా ఉంటే, నీతి ఎలా ఉంటే ఇంత మంచిది అంత మంచిది అని ఇన్ని వచనాలు రాశాడు ఆయనే సామెతల నిండా. ఇన్ని రాసినోడు మళ్ళీ అంటాడు, అధికముగా నీతిమంతుడవై ఉండకుము. ఇదేంది మళ్ళీ? అధికముగా జ్ఞానివి కాకుము అన్నాడు. అధిక నీతి మంచిదే, అధిక జ్ఞానం కూడా మంచిదే అని మనం అనుకుంటాం. కానీ కింద ఏం రాశాడో తెలుసా? నిన్ను నీ వేళ నాశనము చేసుకొందువు అన్నాడు. వాయమ్మో, ఇదొకటి ఉందా? అధికముగా నీతిమంతుడవై ఉండకుము, అధికముగా జ్ఞానివి కాకుము. నీకు ఇవి ఎక్కువైనాయి అంటే ఎవడో నిన్ను నాశనం చేయాల్సిన అవసరంలా, నిన్ను నువ్వే నాశనం చేసుకుంటావు అన్నాడు. అది గొప్ప మాట. ఇప్పుడు మూడవ మాటలో అధిక చింత అని నేను చేరుస్తున్నా. దేవునికి స్తోత్రం. అధిక నీతి, అధిక జ్ఞానం, అధిక చింత, ఈ మూడు మన పరిగణలో తీసుకొని ఆలోచిద్దాం. ఇప్పుడు ఇలాంటి మాట బైబిల్లో ఉంది. ఆ మాటను చూపించి ఒకడు అంటాడు, నేను అధికంగా నీతి కలిగి ఉండను, నీతి లేని బతుకు బతుకుతాను అంటాడు. వాడిని ఏమందాం మనం? బైబిల్లోనే ఉందిగా అధికంగా నీతిమంతుడు ఉండకని, కాబట్టి నేను ఎక్కువగా ఉండదలుచుకోవాలా. ఇక్కడ పాయింట్ ఏంటంటే, వరుసగా చెప్తాను, ఇక జాగ్రత్తగా వినండి. మొట్టమొదటిది అధిక నీతి అన్నాడు. అధిక నీతిని ప్రదర్శించేవాడు వాడిని వాడే నాశనం చేసుకుంటాడు అనే మాట మాట్లాడాడు. దానికి అర్థం చెప్తాను.
నీతి అనేది రకరకాలుంది. జంతు నీతి, రాజనీతి, దైవనీతి, మనుష్య నీతి, అలాగా నీతి రకాలుంది. అవినీతి, స్వనీతి, ఇట్లా రకాలుంది. సరే, అవన్నీ పక్కన పెడితే ఇశ్రాయేలీయులు దేవుని యందు భక్తి గలవారు, ఆసక్తి గలవారు అని చెప్పి, అయినా వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు. వారు దేవుని నీతిని ఎరుగక తమ స్వనీతిని స్థాపింపబోనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు అంటాడు. ఇక్కడ దేవుని నీతి అనే ప్రస్తావన తెచ్చాడు. రోమాపత్రిక 10వ అధ్యాయం 5వ వచనం అనుకుంటా, చూడండి. నా సహోదరులారా, ఇశ్రాయేలీయులందరూ రక్షణ పొందవలని నా హృదయాభిలాష పోయిన వారం చదివించినట్టున్నాను.
ధర్మశాస్త్ర మూలమగు నీతిని నెరవేర్చువాడు దాని వలననే జీవించునని మోషే రాయిచున్నాడు. అయితే విశ్వాస మూలమగు నీతి ఇలాగూ చెప్పుచున్నది. ఒక నిమిషం, రెండో వచనము.
చదువు.
వారు దేవుని యందు ఆసక్తి గలవారని వారిని గురించి సాక్ష్యమిచ్చుచున్నాను. ఆయనను వారి ఆసక్తి జ్ఞానానుసారమైనది కాదు.
అక్కడి నుంచి చూడండి.
ఎలయనగా వారు దేవుని నీతిని నెరుగక తమ స్వనీతిని స్థాపింపబూనుకొనుచు దేవుని నీతికి లోబడలేదు.
దేవుని నీతి అంటే ఏంటో చెప్పనా? వినండి. దేవుని నీతి అనేది ఒక వ్యక్తి. దేవుని నీతి అనేది ఒక వ్యక్తి. దైవనీతి అనే వ్యక్తి ఎవరో తెలుసా? ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆ క్రీస్తునందే దేవుని నీతి బహిర్గతమవుతుంది. బాగా వినాలి. బజార్లో పోయి మనం ఎవరినన్నా కదిలిస్తే, బాగా వినండి, నేనే అర్థంగానే వ్యవహారం చెప్పను, క్లియర్గా మీకు అర్థమైద్ది. తమిళం కాదు, మలయాళం కాదు, నేను చెప్పేది తెలుగే. బయటికి పోయి ఎవరినన్నా అడిగితే, బ్రదర్ యేసు ప్రభు నమ్ముకో, ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా అది నీకు నీతిగా ఎంచబడిద్ది, పరలోక రాజ్య వారసుడు అవుతావు అని మనం అన్నాం అనుకో, నాకెవరి నీతో అవసరం లేదండి, నేను స్వతహాగా స్వతసిద్ధంగా నేను నీతిమంతుడండి, నేను ఎవడికి అన్యాయం చేయలేదండి, ఎవడికి అపకారం చేయలేదండి, నేను ఎంత నీతి గలవాడిని అంటేనండి, ఆకలి కొన్నవాని ముఖం చూడండి, బీదలకు నేను సాయం చేస్తానండి, దిక్కులేని వాళ్ళకి నేను తోడుగా ఉంటానండి, నేను అంత మంచి ఉండండి, ఇంత మంచి ఉండండి, వాడి నీతి కార్యాలన్నీ కుప్పైతే వేస్తాడు. దీనికి యెషయా ఏం చెప్పాడంటే, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అన్నాడు.
మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అన్నాడు. అంటే అర్థమైంది? ఇప్పుడు నేను తెల్లని వస్త్రాలు వేసుకొని వచ్చా. ఈ తెల్లని వస్త్రాలు ఇట్లనే పెట్టుకొని మట్టిలో పడి దొర్లాడాను అనుకో, ఆ మట్టి వస్త్రాలకి ఈ తెల్లని వస్త్రాలు నల్లగా అయిపోతాయి. మురికి పట్టినటువంటి వస్త్రాలు కలర్ చేంజ్ అవుతాయి. మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అని యెషయా ఎందుకన్నాడంటే, మేము నీతితో ఎంత పనులు చేస్తామో మేము చేసే పాపాలు కూడా అలానే ఉన్నాయి. మేము చేసే పాపముల వలన మా నీతి అపవిత్రమైపోయి మలినమైపోయి తెల్లని బట్టే కానీ మురికి అయిపోయింది. మురికి బట్టలకు విలువ ఉందా? స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పాలి. నేను చెప్పింది చేస్తారా? ఒకసారి పక్కన వాళ్ళని పలకరించండి, చేతులు కలపండి. పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా సిగ్గుపడవాకండి. చేతులు కలుపు, చూడు పక్కన వాళ్ళని చూడు. బాగా వినాలి, ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. మ్యాటర్ సీరియస్, తేలిగ్గా తీసుకోవద్దు. నీతి రకరకాలు ఉంది, అందులో కొన్ని రకాల నీతులు చెప్పా, అవి పక్కన పెడితే దైవ నీతి ఏంటో చూస్తున్నాం. దైవనీతి క్రీస్తునందు బహిర్గతమైంది. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అన్నాడు. అబ్రహాము స్వతహాగా నీతిమంతుడు, నీతిపరుడు, నీతి ప్రవర్తన కలిగిన వాడని చెప్పలా. అబ్రహాము దేవుణ్ణి నమ్ముటయే అతనికి అది నీతి అన్నాడు. అంటే దేవుని యందు విశ్వాసముంచుట ద్వారా దేవుడు అతనికి అది నీతిగా ఎంచాడు తప్ప తన క్రియ వలన అబ్రహాము ఏది విశ్వాసమునకు వెలపట, విశ్వాసముతో కాకుండా విడిగానే తన క్రియల వలన నీతిమంతుడు అని చెప్పలా. విశ్వాసాన్ని బట్టి క్రియ చేసినందున అబ్రహాము నీతిమంతుడు. లోకస్తులు అంటారు, వాళ్ళు చేసే మంచి పనులన్నీ చెప్తారు. మనం మైక్ ఇస్తే చాలు వాడు ఎక్కడెక్కడ ఎవరెవరిని ఉద్ధరించాడో, ఎన్ని మంచి పనులు చేశాడో వందలు వేలు చెప్తాడు ఆపకుండా. అదే మైక్ ఇచ్చి ఎన్ని పాపాలు చేసావో చెప్పరా అంటే సౌండ్ ఉండదు. మీరు స్తోత్రం చెప్పండి, పెద్దగా చెప్పండి, యథార్థంగా ఒప్పుకోయ్యా, ఒక 10 పాపాలు చెప్పు, నువ్వు చెప్పిన పాపాలంటే ఎవరు నా దగ్గర భలే పనేనే అంటాడు.
పాపం ఎవరు నేనా అంటాడు. మైకిచ్చి పాపాలు చెప్పరా అంటే చెప్పడు. నా దగ్గర ఏముందంటే అసలు నా దగ్గర ఏం లేదండి అంటాడు. అదే పెద్ద పాపం. మనము పాపము చేయలేదని చెప్పుకుని ఎడల దేవుని అబద్ధికునిగా చేసిన వారమగుదుము. యోహాను రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము 7-8 వచనాలు ఇంటికి పోయి చదువు. ఇప్పుడు నాకు చూడు. స్తోత్రం. కానీ వాస్తవం మీరు చెప్పండి, మనం చేసేది అచ్చంగా మంచి పనులైనా దరిద్ర పనులు కూడా ఉంటాయా? అనా యథార్థంగా చెప్పుకోవాలా, తప్పైద్ది, లేకపోతే దరిద్ర పనులు కూడా ఉంటాయి అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అది మీకు తెలుసు కాబట్టి రక్షణలోకి వచ్చారు మీరు. అంటే పరిశుద్ధమైన వస్త్రం లాంటి నీతి క్రియలు ఉన్నాయి, దానికి తగ్గట్టు పాపక్రియలు కూడా ఉన్నాయి. ఈ రెండు కలగా పులగం అయిపోయి తెల్లని వస్త్రం మురికి బట్ట అయిపోయింది. అందుకన్నాడు మా క్రియలు, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డలు అన్నాడు. వస్త్రాలే కానీ మురికి పట్టినాయి, వేసుకోవడానికి పనికొత్తాయా? పెయింటర్లు వేసుకుంటారు డ్రెస్సు, యూనిఫామ్. మామూలుగా మంచి బట్టలు కట్టుకొని వస్తాడు, ఆ కలర్ వేయటానికి వచ్చినప్పుడు తీస్తాడు ఇక కవర్లో నుంచి. నెలల నెలల సంవత్సరాలు సంవత్సరాలు వాడి ఉంటాడు వాటిని. మొత్తం రకరకాల రంగులు ఆ బట్టలకు అయ్యి అదొక టైపు కనపడుతుంటుంది. అంతేకాదు సహజంగా క్లాతు ఉండే మందానికి రెండంతల మందం అయిద్ది ఈ రంగులు పడి పడి పడి. అట్టుంటే మన నీతి క్రియలు. మా నీతి క్రియలన్నీ మురికి బట్టల వంటి వాయను, మురికి గుడ్డల వంటి వాయను, చెల్లవు. అందుకే అన్నాడు, ఒరే నేను అంత నీతిమంతుణ్ణి, ఇంత నీతిమంతుణ్ణి, నేను నీతిమంతుణ్ణి, నీతిమంతుణ్ణి, నీతిమంతుణ్ణి అని అధికముగా నీ నీతి మీద ఆధారపడొద్దురా, అది స్వనీతి అవుతుంది. మనుష్య నీతికి వేరుగా దేవుని నీతి బయలుపరచబడుతున్నది. అది ఎవరో కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు.